నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రత్యర్థిని తక్కువగా అంచనా వేయటానికి మించినటువంటి తప్పు మరొకటి ఉండదు. మిగిలినటువంటి రంగాల సంగతి వేరు, కానీ రాజకీయం కొంత వేరుగా ఉంటుంది. అంటే వేరే రంగాల్లో ప్రత్యర్థుల్ని తక్కువగా అంచనా వేయటం ద్వారా జరిగే నష్టాన్ని తర్వాత రోజుల్లో భర్తీ చేసుకోవచ్చు. కానీ రాజకీయాల్లో అలా ఉండదు. అంటే దానికి చెల్లించాల్సినటువంటి మూల్యం, అధికారాన్ని చేజార్చుకోవటం, తిరిగి రాని కాలాన్ని కూడా పోగొట్టుకోవటం ఒక ఎత్తుగా అవుతుంది. అయితే వాస్తవానికి కూడా భవిష్యత్తుకు సైతం దెబ్బ పడేలా కూడా చోటు చేసుకుంటున్నటువంటి వరుస ఉదంతాలను చూసిన తర్వాత కూడా గులాబీలకు జ్ఞానోదయం కావట్లేదా అంటే ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి అతిపెద్ద ప్రశ్న ఇది. సో ఇప్పుడు తమ ముందు చిన్న స్థాయి నుంచి మొదలైనటువంటి నేత ఉద్యమ వేళ తాము కట్టుకున్నటువంటి గులాబీ కోటను టచ్ చేసేంత సీన్ ఎక్కడుందన్న చిన్నపాటి నిర్లక్ష్యానికి ఇవాళ గులాబీ బాస్ మూల్యం చెల్లించుకుంటున్నారు. అంతేకాదు, ఆయన చేసినటువంటి తప్పునకు కూడా మొత్తం గులాబీ పార్టీ ఇప్పుడు ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావటం పెద్ద విషయం కాదన్నట్లుగా వ్యవహరిస్తూ అనవసరమైనటువంటి సవాళ్లకు దిగుతూ కూడా తనకు తానే సెల్ఫ్ గోల్ వేసుకుంటోంది ఇవాళ గులాబీ పార్టీ. మరోవైపు బుధవారం జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో అక్కలను నమ్ముకొని మునిగిపోవద్దన్న మాటను రాజకీయ ఆందోళనకు తెరలేపి పెద్ద ఎత్తున గులాబీ పార్టీ ఆ దిశగా ప్లాన్ చేసింది. అయితే దానికి తగ్గట్టే గురువారం రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కల దిష్టిబొమ్మల దగ్ధానికి కూడా పిలుపునిచ్చింది. అయితే ఉద్యమ వేళలో అయితే ఇది ప్రతి చిన్న అంశానికి కూడా ఆందోళనలు, అలజడులు పిలుపునిచ్చే పాతకాలపు వ్యూహానికి బీఆర్ఎస్ మరొకసారి తెరదీసింది. అయితే ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. ఎందుకంటే సీఎం రేవంత్ అప్డేటెడ్ వర్షన్ అవటంతో కొంత ఆ విషయాన్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మర్చిపోయినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. అసెంబ్లీలో సీనియర్ మహిళా నేతలు సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి లక్ష్యం చేసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న మాటని దానికి అంత ఆహాకారాలు చేయాల్సినటువంటి అవసరం ఏమిటి అన్నది ప్రధానంగా ఉన్నటువంటి ప్రశ్న. అంటే ఈ ఇద్దరి పుట్టినిల్లు Congress పార్టీ అన్నది కూడా ఇవాళ మర్చిపోకూడదు అనే అంశాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, Congress లో అధికారంలో ఉన్నప్పుడు పదవులు చేపట్టి పార్టీ ఓడిపోయిన కష్టాల్లో ఉన్నటువంటి సందర్భంగా హ్యాండ్ ఇచ్చేసి వదిలిపోయి వెళ్ళిపోయారు ఇరువురు నేతలు. ఇట్లాంటి సందర్భాల్లో కారుని ఎక్కిన తర్వాత ఈ విషయాలన్నీ ప్రజలు మర్చిపోరు కదా అనే అంశం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే విషయాన్ని ప్రస్తావిస్తూ అక్కల్ని నమ్ముకుంటే నట్టేట మునిగినట్లే అన్న మాటను ఎలాంటి అన్పార్లమెంట్ పదాలను ఉపయోగించకుండా ఆవేశంలో కూడా ఆచితూచి మాట అన్నారు రేవంత్ రెడ్డి. సో ఇప్పుడు వేలెత్తి చూపే అవకాశం కూడా ఇవ్వలేదు ఆయన. ఇట్లాంటి సందర్భాల్లో మహిళా నేతల్ని అంత మాట అంటావా అంటూ కూడా మాజీ మంత్రి కేటీఆర్ అనుకో పెద్ద ఎత్తున ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు మహిళలకి గౌరవం ఇచ్చే విషయంలో కూడా, వారికి పదవులు ఇచ్చే విషయంలో KCR తన మొదటి టర్మ్లో ఒక్కరంటే ఒక్కరికి కూడా మహిళలకు మంత్రి పదవి ఇవ్వకుండా ఇవ్వకున్నప్పుడే తేలిపోయిందంటూ కూడా పెద్ద ఎత్తున మాటల యుద్ధం కొనసాగింది. అంటే ఎవరెన్ని అన్నా తన మంత్రివర్గంలో మహిళా నేతకు చోటు ఇవ్వనటువంటి వైనం గురించి ఈ రోజుకి సమాధానం చెప్పలేదు. అలాంటి పార్టీకి చెందినటువంటి కేటీఆర్ మహిళల్ని అవమానిస్తారంటూ చెలరేగిపోయినటువంటి తీరు పెద్ద ఎత్తున ఆ తీరుతో సాధించింది కూడా ఏమీ లేదు. ప్రజల్లో ఉన్నటువంటి కొంత కూడా ఇవాళ పరువు పోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపై విరుచుకుపడేలా కొంత గులాబీలకు ఛాన్స్ ఇచ్చారని ముఖ్యమంత్రి వ్యూహాన్ని గులాబీ పార్టీ నేతలు సరిగ్గా అర్థం చేసుకోలేదు. తాము అనాల్సినటువంటి మాటలను అనేశారు, ఆందోళనకు పిలుపునిచ్చారు. కట్ చేస్తే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మీడియా ఇష్టాగోష్ఠిలో మాట్లాడే ముఖ్యమంత్రి రేవంత్ తన అమ్ముల పొదిలో ఉన్నటువంటి మరో అస్త్రాన్ని కూడా బయటికి తీశారు. తాను టార్గెట్ చేసినటువంటి సబితమ్మ విషయాన్ని ప్రస్తావిస్తూ తాను ఏ సందర్భంలో ఆ మాట అన్నదన్న వివరణను కూడా ఇవ్వటమే కాదు, తాను ఉత్తినే అనలేదు, సబితక్క తనను ఎంతలా మోసం చేసిందన్న విషయాన్ని కూడా వివరంగా విస్ఫుటంగా చెప్పారు. సో ఇప్పుడు దానికి ఉదాహరణకు ఇవ్వటం ఆసక్తికరంగా మారింది. ఇంతకు రేవంత్ ఏమన్నారని చూస్తే, అక్కల మాటలు నమ్మి నేను మోసపోయానని కేటీఆర్కు చెప్పా, అంతే తప్ప సభలో వారి పేర్లు కూడా ప్రస్తావించలేదు. సభలో నేను మాట్లాడినటువంటి దాంట్లో అన్పార్లమెంటరీ లేదు, ఒక్క మాట కూడా అసభ్యంగా మాట్లాడలేదు. సబితక్క కూడా మాట్లాడేందుకు అవకాశం ఇచ్చాం అని ఆమె వ్యక్తిగత విషయాలు మాట్లాడటం వల్లనే ఆ తర్వాత నేను కొంత మిగతాది పూర్తి చేశా అంటూ కూడా తన మాటల నేపథ్యాన్ని కూడా మీడియా ముఖాముఖిలో వివరించినటువంటి పరిస్థితి. అంటే మోసం అనే పదానికి సబితా ఇంద్రారెడ్డి ప్రత్యామ్నాయ పదమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా సభలోనే స్పష్టంగా చెప్పారని కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఇక నన్ను Congress రమ్మన్నటువంటి సబితక్క నాకు అండగా ఉండాల్సింది పోయి పార్టీ మారారు, మల్కాజ్గిరి టికెట్ తీసుకో, మీ ఈ ఎన్నికల్లో బాధ్యత తీసుకుంటానని చెప్పారు. టికెట్ ఖరారు కాగానే బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. నేను నామినేషన్ వేసేటప్పటికి వ్యతిరేకం ప్రచారం మొదలుపెట్టారు. మరొక అంశం, సునీతక్క తరఫున రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ప్రచారానికి వెళ్తే ఆమె అప్పట్లో Congress లోనే ఉన్నారు. మరోవైపు ఆమె Congress అభ్యర్థిగా పోటీ చేస్తారు. అప్పుడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కేసులు పెట్టింది ఆయన మీద అనే అంశాన్ని కూడా గుర్తు చేశారు. మరోవైపు Congress నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి సునీతా లక్ష్మారెడ్డిని కూడా మహిళా చైర్పర్సన్గా కూడా ఆమె పోస్ట్ ఇచ్చారు. ఆమెకు పోస్ట్ దక్కింది. తర్వాత ఎమ్మెల్యే కూడా అయ్యారు. నాపై ఉన్నటువంటి కేసులు మాత్రం ఇంకా తీయించలేదు అంటూ కూడా తన గుండెల్లో ఉన్నటువంటి విషయాల్ని కూడా చెప్పుకొచ్చారు రేవంత్ రెడ్డి. అంటే రేవంత్ వివరణ విన్న తర్వాత అక్కల్ని ఆ మాట అనడంలో అన్యాయం ఏముందన్న భావన కలిగేలా కూడా చేశారు రేవంత్ రెడ్డి. సో ఇదంతా చూసిన వాళ్ళు ఖచ్చితంగా రేవంత్ తీరును అంచనా వేయడంలో గులాబీ నేతలు మరోసారి ఎదురుదెబ్బ తిన్నారన్న అభిప్రాయాన్ని ఎక్కువ శాతం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఇవాళ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా మాట్లాడినటువంటి మాట, ఆచితూచి మాట్లాడినటువంటి మాటలో ఖచ్చితంగా ఇవాళ రేవంత్ ట్రాప్లో బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా పడిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున ఎంత డ్రామా క్రియేట్ చేసినా రావాల్సినటువంటి సింపతి మైలేజ్ అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి దక్కనటువంటి పరిస్థితి. For more please watch hashtag.